ఒక గూటి పక్షులు ఎప్పటికీ విడిపోవు అంటారు. విడిపోయినా కానీ దేవుడు మళ్ళీ అదే గూటికి చేరుస్తాడని సామెత ఉంది. ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో jagan, షర్మిల వేరు వేరు పార్టీల నుంచి బరిలో ఉన్నా కానీ చివరికి వారు కలిసే విధానం పార్టీల పరంగా వేరైనా కానీ ఒకే రక్తం పంచుకు పుట్టిన వారు కాబట్టి దేవుడు వారిని కలుపుతాడు అనడంలో అతిశయోక్తి లేదు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఎన్నికల మానియా నడుస్తుంది. మే 13న ఎన్నికలు ముగిశాయి కానీ జూన్ 4న అసలు సినిమా ఉంది. ఎవరి భవిష్యత్తు ఏంటి, ఎవరు కాబోయే సీఎం అనేది తప్పనిసరిగా జూన్ 4 1 గంట వరకు బయటపడుతుంది. ఇదే తరుణంలో అన్ని పార్టీల నాయకులు రకరకాల కసరత్తులు చేస్తున్నారు. ఇక రాష్ట్ర పార్టీలలో ఇలా ఉంటే కేంద్రంలో మరో లెక్క ఉంది. ఈసారి మేము ఎలాగైనా అధికారంలోకి వస్తామని మోడీ చెప్తుంటే మేమే కూటమి అధికారంలోకి రానున్నదని రాహుల్ చెప్తున్నారు. ఈ విధంగా ఎవరు అంచనాలు వారు వేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే కూటమి ముందుగానే ఆలోచన చేసి షర్మిలను కాంగ్రెస్ పార్టీలోకి లాక్కుంది. దీని ద్వారా తన అన్న jaganను కూటమికి సపోర్ట్ చేసేలా ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే ఇంతకు ముందు ఆయన బీజేపీకి సంబంధించి ఎక్కువగా సపోర్టుగా ఉండేవారు. బీజేపీ టీడీపీతో కలవడంతో కేంద్రంలో కాంగ్రెస్ jaganకి ప్రత్యామ్నాయంగా ఉంది. దీంతో కాంగ్రెస్ పెద్దలు jaganను ముందుగానే ఇండియా కూటమిలో కలిపివేసుకోవాలని ఆలోచన చేస్తున్నారట. కానీ jagan మాత్రం తన మద్దతు కావాలంటూ తప్పకుండా ఏపీకి ప్రత్యేక హోదా మీద హామీ